సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం.
ఈ కార్యక్రమంలో మనకు జరగబోవు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మన అన్నగారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి దుర్గమల్ల ప్రసాదరావు గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ, ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు అన్నగారిని మాట్లాడుతుందిగా తెలియజేస్తున్నాం.
సైడ్ రా, మీరు సైడ్ రండి. సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా. టూ వీలర్ ఉంది ఆడ. ఏయ్, పిల్లాడు, ఏయ్, ఉండరా, ఏయ్. ఏయ్, ఉండరా, బండి ఉంది. రేయ్, రేయ్, మరో బండి ఉంది, ఉండరా ఒక నిమిషము.
పంచాయతీ తోటకనం గ్రామ సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా తోటకనం గ్రామానికి విచ్చేసిన సందర్భంలో ఇంత రాత్రి అయినా ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తిన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.